VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానంలో ఈరోజు AITUC ఆటో యూనియన్ కొత్తగా బాడీ ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా V Venkata Sivudu, president P Venkateswarlu, vice president B Lakshmaiah, Karim Krupavaram, secretary K Anjaneyulu, joint secretary G Siva, B Srinu, B Shyam, క్యాషియర్గా ఏ వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో మండల జనరల్ సెక్రటరీ నాగిరెడ్డి ఆధ్వర్యంలో ఈ బాడీ ఎన్నుకోవడం జరిగింది.
గౌరవాధ్యక్షులు వి వెంకట శివుడు, అధ్యక్షులు పి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు ఎం లక్ష్మయ్య, కరీము, కృపావరుణ్, కార్యదర్శి ఆంజనేయులు, సహాయ కార్యదర్శులు G Shiva, B Srinu, P Shyam, క్యాషియర్గా వెంకటేశ్వర్.
ఇప్పుడు వచ్చిండు.
20 అర్థమైంది కదా వెంకటేష్, ఎట్లా చేయాలి? ఏం కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు. పక్కాగా ఒక్క నెంబర్
పోయేటప్పుడు
కావాలంటే మన క్యాష్ బుక్.